ఆనంద భైరవి ఫ్యామిలీ మొత్తం ఆ బామ్మ చేసిన వంటలు తినడానికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఆ పెద్దావిడ వడ్డిస్తూ ఉండగా ఆనంద భైరవి అన్నం కలుపుకొని ఒక ముద్ద పెట్టుకొని ఆశ్చర్యంగా ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి ఈ వంటలన్నీ మీరే చేశారా అని అడుగుతూ ఉండగా, లేదు, ఈ వంటలన్నీ నా మనవరాలు చేసింది అని చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. అచ్చం అచ్చం నా కోడలు చేసినట్టే ఉన్నాయి అని సంబరపడిపోతూ తింటూ ఉంటుంది ఆనంద. అదే టైంలో శరణ్య ఇంట్లోకి వస్తూ ఉంటుంది. బయటే అనన్య శరణ్య రాకని గమనించి, వామ్మో ఇది ఇక్కడుందేంటి, ఇది ఇప్పుడు వీళ్ళ కంట పడితే నేను వేసిన ప్లాన్ అంతా పాడైపోతుంది కదా అని అనుకుంటూ ఉంటుంది అనన్య. కానీ ఏమీ చెయ్యలేక సైలెంట్గా నిలబడిపోతుంది. శరణ్య గుమ్మం దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూస్తుంది. అక్కడ ఆనంద భైరవి కుటుంబం మొత్తం భోజనాలు చేస్తూ ఉండగా ఆ పెద్దావిడ వడ్డిస్తూ ఉంటుంది. సిటీ నుండి వచ్చిన ఫ్యామిలీ అత్తయ్య గారి ఫ్యామిలీయా, అమ్మో ఇప్పుడు నేను వీళ్ళ కంట పడితే ఎలా అని అనుకొని భుజం చుట్టూ తన కొంగు కప్పుకొని అక్కడ నుండి వెళ్ళిపోవడానికి శరణ్య ట్రై చేయబోతూ ఉండగా శరణ్యని చూసిన బామ్మ మనవరాలా మనవరాలా అని పిలుస్తూ ఉంటుంది. ఆవిడ ఎవరు అన్నట్టు ఆనంద భైరవి దర్శన్ ఇద్దరు గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. శరణ్య ఆనందకి దొరికిపోతుందా? ఆనంద భైరవి జన్మ రహస్యం బయటపడుతుందా? ఆ బామ్మే తన కన్న తల్లి అని ఆనంద భైరవి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. రోహిత్ వల్ల అరణ్య మాట పడ్డదని దర్శన్ తన మాటని మార్చుకుంటాడా, మనసు మార్చుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.